అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించినా కూడా మనకేంటంటే మనకు ఇంకా సచివాలయాలకు వెళ్తే అధికారులు ఏం సమాధానం చెప్పడం లేదు, మాకింకా ఆప్షనే ఇవ్వలేదని చెప్తున్నారనమాట. ఇక దానికి సంబంధించి అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారి గురించి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు కూడా మనకు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది ఏంటంటే లాస్ట్ వరకు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో కింద ఈ విధంగా సింబల్ ఉంటుంది, లైక్ సింబల్ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం ఇలాంటి పథకాలకు సంబంధించి మనకు రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఇలా ఏదైతే మన cm Chandra Babu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటుంది. ఇక ఏ సమయంలో ఏ పథకానికి అప్లై చేసుకోవాలి, అర్హుల జాబితాలు విడుదలయ్యాయా లేదా, ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో ఎలా చెక్ చేసుకోవాలి అర్హుల జాబితాలో అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియో కింద మనకు నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే చెప్పింది. ఇక మన cm Chandra Babu Naidu గారు మనకు ఏదైతే ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఉన్నాయో, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ సూపర్ 6 పథకాలు అమలు కావాలి, మీకు రావాలి అంటే మీకు ఆయన ఏం చెప్పారంటే ఖచ్చితంగా రేషన్ కార్డును తప్పనిసరి చేశారనమాట. ఇక ఈ రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క సూపర్ 6 పథకాలు అయితే అమల్లోకి వస్తాయి. కాబట్టి మీకు ఈ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేని వారికి మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ నేపథ్యంలోనే cm Chandrababu Naidu గారు ఆలోచించి ఖచ్చితంగా ఈ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారనమాట. కానీ ప్రభుత్వం ఏమో అధికారికంగా ప్రకటన చేసింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా cm Chandrababu Naidu గారు మనకు అధికారికంగా మీరు అప్లై చేసుకోండి అని చెప్పడం అయితే జరిగింది. కానీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు, వారు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు అసలు మాకు అప్డేటే లేదు, మాకు ఇంకా ఆప్షనే ఇవ్వలేదు, మీకు ఎవరు చెప్పారు ఏంటి అనేసి అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇది చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే తెలియజేయడం జరిగింది ఈ విషయాన్ని. అన్న మాకు మీరైతే చెప్తున్నారు, మేము సచివాలయాలకు వెళ్తే మాకు ఈ రకమైనటువంటి సమాధానం అయితే వస్తుంది, ఇక ఇంతకీ ఆప్షన్ ఇచ్చారా లేదా, సరైన అప్డేట్ ఇవ్వండి అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది వాస్తవమైన మాట అండి. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మనకు వారికి ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, అసలు ఎనేబుల్ కాలేదని చెప్తూ ఉన్నారు. కానీ అది మొన్నటి వరకు అండి. మనకు ఈ రోజు అయితే అప్డేట్ అయితే అయ్యింది. మనకు రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సర్వర్ అనేది పనిచేస్తుంది. సర్వర్ పనిచేయక ప్రభుత్వం అనేది ఆప్షన్ ఎనేబుల్ చేయక ఓపెన్ కాలేదు. సచివాలయ అధికారులకు కూడా సరైన సమాచారం లేక వారు మీకు కూడా సమాధానం ఆ విధంగా చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సర్వర్ అందుబాటులో ఉందని, అప్లై చేసుకోవాల్సిన వారు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా అప్లై చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క ఫ్యామిలీ ఫోటో అనేది ఉండాలండి. మీరు ఎంతమంది ఉంటారో కుటుంబ సభ్యులందరిది కలిపి ఫ్యామిలీ ఫోటో ఉండాలి. ఈ ఫ్యామిలీ ఫోటోతో పాటుగా కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డులు ఉండాలి. ఇక కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డులతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా అంటే కొత్తగా పెళ్ళైన వారైతే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క పథకానికి అంటే ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి లోపే ఇస్తారు. ఎందుకంటే సంక్రాంతి పండుగ కానుకగా మనకు ఈ యొక్క చంద్రన్న సంక్రాంతి కానుక అయితే ఇస్తారు. ఇక క్రిస్మస్ పండుగ ఉంది ఈ నెలలో. క్రిస్మస్ పండుగ కూడా చంద్రన్న క్రిస్మస్ కానుక అయితే వస్తుంది రేషన్ కార్డు కలిగిన వారికి. ఇక సంక్రాంతిలో అయితే మనకు సంక్రాంతికి చంద్రన్న సంక్రాంతి కానుక వస్తుంది జనవరిలో. కాబట్టి వెంట వెంటనే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది తొందరగా పంపిణీ చేసేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రెండో తేదీనే ఆప్షన్ రావాల్సిన కూడా మనకి ఇంకా ఆప్షన్ ఎనేబుల్ కాలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పనిచేస్తుందని కూడా అధికారులు అయితే తెలియజేశారు. కాబట్టి మీరు ఈ నెల 28వ తారీఖు వరకు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులను జనవరిలో అయితే పంపిణీ చేయడం జరుగుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు ఇప్పటికే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుంది. మీరు మీ రేషన్ దుకాణాల ద్వారా ఉచిత బియ్యంతో పాటు కందిపప్పు, చక్కెరను అయితే పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇవైతే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక ఈ ఉచిత రేషన్తో పాటుగా మనకు ప్రభుత్వం ప్రతి నెల కూడా పంపిణీ చేస్తున్నట్లు కానీ ఈ నెలలో కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మిగిలిన సరుకులు అయితే ఏమి ఇవ్వట్లేదు కానీ ఇవైతే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక అంతేకాకుండా త్వరలోనే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో మనకు ఇక్కడ అంటే మనకు రేషన్ బియ్యం అనేది అక్రమ రవాణాను నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఈ రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుంది అనే ఉద్దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే త్వరలోనే రేషన్ బియ్యానికి బదులుగా రేషన్ కార్డుదారులందరికీ డబ్బులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మొన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క రేషన్ బియ్యం అక్రమ రవాణాను అయితే పట్టుకోవడం జరిగింది. ఆయన ఆ షిప్ను అయితే మనకు ఆపడం జరిగింది. ఈ విధంగా ఉండడంతో మనకు సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది డిప్యూటీ సీఎం గారు. ఇక ఇద్దరు కూడా చర్చించి కేంద్ర ప్రభుత్వంతో చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు అంటే దేశవ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ రేషన్ బియ్యానికి బదులు మనకు డబ్బులు ఇవ్వడానికి మనకు ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు చేస్తున్నాయి. త్వరలోనే ఇది కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. ఎవరైనా సరే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే దరఖాస్తు చేసుకోండి. ఇక దీంతో పాటుగా రేషన్ కార్డుదారులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాలన్నీ కూడా అందాలంటే రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి మీరు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డులు ఉన్న వారికి రేషన్ బియ్యం పంపిణీ అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మనం చెప్పుకున్నట్లు త్వరలోనే రేషన్ కార్డుకు బియ్యానికి బదులు మనకు డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీ మన derangula Mahesh ఛానల్ మీకోసం అందిస్తూనే ఉంటుంది.